వర్క్ ఫ్రమ్ హోమ్పై ప్రభుత్వం కూడా ఒక సర్వే చేస్తోంది. అంటే ఎవరైతే ఇంటి దగ్గర ఇళ్ల దగ్గర కూర్చొని పనులు చేస్తారో వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ కరోనా పుణ్యం అని వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఒక కాన్సెప్ట్ అయితే వచ్చింది. IT ఉద్యోగులందరూ ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే కూర్చొని పనిచేయడం వాళ్ళ ల్యాప్టాప్ల్లో. ఇప్పుడు దీని మీద ఒక సర్వే చేస్తుంది ప్రభుత్వం. ఇంటి దగ్గరే కూర్చొని పనిచేయడానికి వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇంకా అదనపు సదుపాయాలు ఏమన్నా కావాలంటే కల్పించడానికి ఈ సర్వే అనమాట. అయితే ఇందులో ప్రధానంగా వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, ఈ సర్వే ద్వారా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా, మీకున్న సమస్యలు ఏంటి, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు అనేది. ప్రధానంగా రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల లోపు వయసు ఉండి ఆధునిక సాంకేతిక అంశాలపై అవగాహన, విద్యార్థ విద్యా అర్హత కలిగిన వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం ఒక సర్వే చేపట్టింది. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి ఈ సచివాలయ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తున్నారు. పంపించి ఈ సర్వే చేపడుతున్నారు. వచ్చే నెల పది నాటికి ఈ సర్వే పూర్తి చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం కార్యాచరణ రూపొందించి అమలు చేయబోతుంది. రాష్ట్రంలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని విస్తృతపరచడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వివిధ సంస్థల ద్వారా ప్రస్తుతం ఇళ్ల నుంచి పనిచేస్తున్న వారికి మెరుగైన సదుపాయాలు కల్పించాలి అనే నిర్ణయం తీసుకుంది. బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ, దాని స్పీడు, విధి నిర్వహణకు గదులు కొరత తదితరాలు ఈ సర్వేలో గుర్తించిపోతున్నారు. అంటే మీకు ఇంటర్నెట్ స్పీడ్ ఎంత ఉంది, మీ వర్క్ సరిపోతుందా లేదా, మీరు కంఫర్ట్గా పనిచేయడానికి మీ రూమ్ ఉందా లేదా, అందులో మీకు టేబుల్ ఉందా, కంప్యూటర్ ఉందా, మీకు కూర్చోడానికి కంఫర్ట్ కుర్చీ ఉందా, ఇవన్నీ అనమాట వాళ్ళకి ఆ ఫెసిలిటీస్. అలాగే తగిన విద్యార్హత కలిగిన ఉన్నారా, IT, ITES ఇతర అనుబంధ సంస్థల్లో పనిచేయడానికి ఆసక్తితో ఉన్నారా అనేది కూడా తెలుసుకుంటున్నారు. వారిని ఇంటి నుంచే పనిచేయడానికి ఎలాంటి సదుపాయం కావాలి అనే దాని మీద వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం కల్పించేందుకు ప్రైవేటు భవనాలు అందుబాటులో ఉన్నాయా అనే వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఒకే ప్రాంతంలో ఎక్కువ మంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు సుముఖంగా ఉంటే అలాంటి చోట ఒక సెంటర్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వాటిలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు పనిచేసేలా సదుపాయాలు కల్పించబోతోంది. సర్వే పూర్తయ్యాక వివిధ IT సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదిస్తుంది. అంటే ఏంటి అంటే మా దగ్గర ఇంతమంది గంపగుత్తుగా పనిచేసే వాళ్ళు, వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేసే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకి మీరు ఉపాధి కల్పించండి అని చెప్పి రేపు IT సంస్థలు చెప్తారు. దాంతో ఏంటి, IT సంస్థలకి చాలా మిగిలిపోద్ది. వాళ్ళు ఒక ఆఫీస్ మెయింటైన్ చేయక్కర్లేదు, వాళ్ళకి కంప్యూటర్లు, వాళ్ళకి ఇది కరెంట్ బిల్లు ఖర్చు తక్కువ తక్కువ అవుతుంది, ఇంటర్నెట్ బిల్లు ఖర్చు ఉండదు, ఇవన్నీ అనమాట, ఏసీ ఉండదు, ఇదంతా కూడా. అంటే ఒక రకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ని ప్రభుత్వమే అఫీషియల్గా నిర్వహించబోతుంది. దానివల్ల ఉపాధి పొందే అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి అనేది. మరి సర్వే తర్వాత ఎలాంటి మార్పులు వస్తాయి చూద్దాం.